Hello friends, welcome to my channel. Friends, ఈరోజు వీడియోలో నేను చేసి చూపించబోతున్న రెసిపీ ఏంటంటే వంకాయ పుదీనా చట్నీ. అసలు ఈ చట్నీ ఎంత కమ్మగా ఉంటుందంటే, ముఖ్యంగా ఈ చలికాలంలో వేడి వేడి అన్నంలో ఒక్క చుక్క నెయ్యి వేసుకుని తింటే ఇంకా వేరే ఏ కూర అక్కర్లేదు. అన్ని రకాల కూరలన్నింటినీ కూడా ఈ చట్నీ భర్తీ చేసేస్తుంది. అంత అద్భుతంగా ఉంటుంది. మరొక విషయం ఏంటంటే ఈ చట్నీని అన్నంలోకే కాదు, టిఫిన్స్లోకి, ఇడ్లీ, దోశ, పునుగులు ఇలా వేటిల్లోకైనా కూడా చాలా అద్భుతంగా సెట్ అవుతుంది. ఈ చట్నీ చెయ్యటం కూడా చాలా సులభం. అది ఎలాగో నేను మీకు చేసి చూపిస్తాను. ఫస్ట్ మనం ఒక బౌల్లోకి వాటర్ని తీసుకొని దానిలోకి ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ ఎందుకు వేసుకోవాలంటే వంకాయ ముక్కల్ని కట్ చేసి మనం నీళ్ళల్లో వేసుకున్నప్పుడు అవి చేదుగా అయిపోకుండా ఉండటం కోసం, ఇంకా ముక్కలు నల్లగా అయిపోకుండా ఇలా మంచిగా ఫ్రెష్గా ఉండటం కోసం తప్పకుండా నీళ్ళలో సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఈ చట్నీ కోసం మనం ఏం తీసుకోవాలంటే బాగా పండిన టమోటాలనే తీసుకోవాలి. బాగా పండిన టమోటా అయితేనే చట్నీకి మంచి టేస్ట్ వస్తుంది. ఈ టమోటాలు పెద్దదైతే ఒకటి, చిన్నవైతే రెండు తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ చట్నీకి ముఖ్యంగా మనం తీసుకోవాల్సింది ఏంటంటే కారం ఎక్కువగా ఉండే పచ్చిమిర్చి. కారం ఎక్కువగా ఉండే పచ్చిమిర్చి అయితేనే ఈ పచ్చడికి అసలైన టేస్ట్ వస్తుంది. నేను తీసుకున్నవి కారం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇంకా ముఖ్యంగా కావాల్సింది మనం పుదీనా చట్నీ అంటున్నాం కాబట్టి పుదీనాను తీసుకోవాలి. కొంచెం కొత్తిమీరను కూడా తీసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిని తీసుకొని కడాయిల్లోకి కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత ఆయిల్లోకి ధనియాలు, జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు వేసుకోవాలి. మెంతులు మాత్రం చాలా తక్కువ వేసుకోండి, ఎక్కువైపోతే చట్నీ అంతా చేదుగా అయిపోతుంది. కానీ చట్నీలో మెంతులు మాత్రం తప్పకుండా వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ కోసం. తర్వాత ఈ గింజలు కొంచెం ఫ్రై అవగానే ఫస్ట్ మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఫస్ట్ వంకాయ ముక్కలు ఎందుకు వేసేసుకోవాలంటే టమోటాలు, పచ్చిమిర్చి అవన్నీ కూడా త్వరగా ఫ్రై అయిపోతాయి. వంకాయ ముక్క ఒక్కటే వేగటానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ మనం వంకాయ ముక్కల్ని ఒక పది నిమిషాలు వేయించుకొని ఆ తర్వాత టమోటా ముక్కలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకుందాం. అప్పుడు అన్నీ బ్యాలెన్స్డ్గా ఫ్రై అయ్యి చట్నీ చాలా బాగుంటుంది. చూసారా, ఒక పది నిమిషాల తర్వాత వంకాయ ముక్కలు ఎలా ఫ్రై అయిపోయాయో, ముక్క కూడా బాగా మెత్తగా అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకోకపోతే చట్నీ అంతా కూడా పచ్చి వాసన వస్తుంది. అందుకనే మనం ముక్కల్ని ఫస్ట్ ఫ్రై చేసుకొని ఆ తర్వాత మిగతా అన్నీ కూడా దీంట్లో యాడ్ చేసుకుంటూ రావాలి. తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి కూడా వంకాయ ముక్కల్లో వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేసిన తర్వాత మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఉంది కదా పుదీనా, దీనిని కూడా వేసేసుకోవాలి. పుదీనా వేసిన తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని ఈ కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, వంకాయలు వీటన్నింటినీ ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి ఇప్పుడే వేసాం కదా, అవి కూడా కొంచెం వేగాలి, లేదంటే అవి పచ్చి వాసన వస్తాయి. కాబట్టి వీటన్నింటినీ ఒక మూడు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకుందాం.
ఇంకా ఫైనల్గా ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని కూడా వేసేసుకుందాం. ఈ టమోటా ముక్కల్ని ముక్క మెత్తబడే వరకు ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే మనం తీసుకుంది బాగా పండిన టమోటా కాబట్టి త్వరగా ముక్క మగ్గిపోతుంది. ఇవి ఇలా అన్ని ముక్కలన్నీ మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక పది నిమిషాలు బాగా చల్లారనివ్వండి. ఇలా మనం ఫ్రై చేసిన ముక్కలన్నీ చల్లారిన తర్వాత వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం చింతపండు, మీ రుచికి తగినంత ఉప్పుని తీసుకొని కొంచెం వెల్లుల్లిని కూడా తీసుకొని వీటన్నింటినీ కలిపి మనం మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా గ్రైండ్ చేసిన తర్వాత చట్నీ అయితే ఇలా ఉంది. టేస్ట్ అయితే కారకారంగా పుల్ల పుల్లంగా అద్భుతంగా ఉంది. ఇంకా దీనిని రోట్లో వేసి దంచుకోగలిగితే ఆ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది. దీనికి పోపు పెట్టకుండా తినటం నాకైతే ఇష్టం. ఒకవేళ మీకు ఎవరికైనా పోపు వేసుకొని తినాలనిపిస్తే కరివేపాకు, ఎండుమిర్చి అవన్నీ వేసుకొని కూడా పోపు పెట్టుకోవచ్చు. అలా కూడా చాలా బాగుంటుంది. నేను చెప్పిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.